హాయ్ అండి అందరికీ, నేను మీ మిడిల్ క్లాస్ హౌస్ వైఫ్ని. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మనం బ్రేక్ఫాస్ట్లోకి ఎప్పుడు చేసుకునే పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ ఇవే కాకుండా ఇలా allam chutney ఒకసారి చేసి పెట్టండి. బయట హోటల్స్లో చేసే టేస్ట్తో చాలా రుచిగా ఉంటుందండి. మీ ఇంట్లో వాళ్ళకి చాలా నచ్చుతుంది. ఈ allam chutney చేయటం కోసం నేను ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఎండుమిర్చి వేసి వేయించుకున్నానండి. ఎండుమిర్చి వేగిన తర్వాత ఇందులో ఒక గుప్పెడు అల్లం ముక్కలు కూడా వేసి పచ్చివాసన పోయి మంచి అరోమా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. అల్లం అల్లం ముక్కలు మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక ముప్పావు కప్పు వరకు మినప్పప్పు కూడా వేసి ఒక రెండు నిమిషాలు ఫ్రై చేయాలండి. చూసారా, ఇలా మినప్పప్పు ఏంటి డబుల్ కలర్లో ఉంది అనుకోవద్దు. నా దగ్గర ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పొట్టు మినప్పప్పు ఉంటే అది కూడా మిక్స్ చేసి వేసుకున్నాను. మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే అది వేసుకోండి. మినప్పప్పు ఒక రెండు నిమిషాలు మాత్రమే వేయించుకున్న తర్వాత ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసి వేయించుకోవాలండి. ఇప్పుడు ధనియాలు జీలకర్రతో కలిసి మినప్పప్పు కూడా మంచిగా వేగుతుంది. మినపప్పు మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు మనం ఫ్రై చేసుకు ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఇందులో సగం నిమ్మపండు సైజ్ అంతా చింతపండు కూడా వేసి ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుని ఇందులో ఒక గ్లాస్ వరకు నీళ్లు పోసి మరిగించుకోవాలండి. మనం వీడియోలో చూస్తున్నారు కదా ఇలా. తర్వాత ఇందులో ఒక గ్లాస్ వరకు నీళ్లు పోసుకుంటున్నాను నేను. ఈ వీడియోని మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన మిడిల్ క్లాస్ వాళ్ళు ఏ విధంగా అడ్జస్ట్ అయ్యి ఉండొచ్చు, ఎలా బడ్జెట్ వేసుకోవచ్చు అని నేను నా వీడియోస్లో చెప్తున్నాను. ఒకసారి మన ఛానల్ విజిట్ చేయండి. నీళ్ళు కొంచెం మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని అది కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని రుచి సరిపడినట్టు ఉప్పు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఒక యాభై గ్రాముల వరకు బెల్లం ఇందులో వేసుకున్నానండి. ఇందులో వేసుకుని మనం ఏదైతే నీళ్లు మరిగించుకున్న నీళ్ళు ఉన్నాయో ఆ నీళ్లు పోసి మెత్తగా పేస్ట్ లాగా చేసుకున్నానండి. అంతే అండి, మన allam chutney అయితే రెడీ అయిపోయింది. చూసారా, దోశ, ఇడ్లీ, ఉప్మా ఇలా దేంట్లోకైనా చాలా రుచిగా ఉంటుందండి. నాకైతే పర్సనల్గా పెసరట్లో చాలా ఇష్టం అండి. మరి మీకు నాకు కామెంట్ చేసి చెప్తారు కదా.